నమస్తే అండి, నేను Rajak. చాలామంది మనకి మెసేజ్ చేస్తుంది కావచ్చు, లేకపోతే కామెంట్ చేసేది ఏంటంటే pawan kalyan గారు ఈసారి ఎంత మెజారిటీతో గెలవబోతున్నారు అని చెప్పేసి. ఎందుకంటే జనసేన పార్టీ కార్యకర్తలు ఈసారి లాస్ట్ టైం ఓడిపోయారు కాబట్టి జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు ఈసారి పక్కాగా గెలుస్తారని చెప్పేసి ప్రతి ఒక్కరు చెప్తున్నారు కాబట్టి ఎంత ఎంత మెజారిటీతో pawan kalyan గారు గెలవడానికి అవకాశం ఉందన్నట్లుగా అడగడం అయితే జరుగుతుంది. సో నేను ఒకటైతే చెప్తాను, హండ్రెడ్ పర్సెంట్ షూర్ షాట్ ఈసారి pawan kalyan గారు పక్కాగా విన్ అవబోతున్నారు, అత్యధిక మెజారిటీతో విన్ అవబోతున్నారు అనేది. అయితే నేను ఇక్కడ నేను గుడ్డిగా లెక్కలు చెప్పను, డైరెక్ట్గా లెక్కలు చెప్తాను. కొన్ని సర్వే సంస్థలు ఇస్తున్నటువంటి రిపోర్ట్ నుంచి కావచ్చు, ఇది ఇది పోస్ట్ పోలో లేకపోతే ఎగ్జిట్ పోలో అలాంటికి సంబంధించి కాదు, బట్ ఏంటంటే ఒక ఎనాలిసిస్ అనమాట. సో ఒక ఎనాలిసిస్కి సంబంధించి చూద్దాం. ముందుగా కొన్ని సర్వే సంస్థలు ఇస్తున్నటువంటి రిపోర్ట్ చూద్దాం. అదేవిధంగా వివిధ వ్యక్తులు ఆ నియోజకవర్గంలో పనిచేసినటువంటి వ్యక్తుల యొక్క ఎనాలిసిస్ ప్రకారం చూద్దాం. అదేవిధంగా జనసేన పార్టీ నాయకుల నుంచి వస్తున్నటువంటి ఇన్పుట్స్ కావచ్చు, లేదంటే టీడీపీ పార్టీ నుంచి వస్తున్నటువంటి ఇన్పుట్స్ కావచ్చు, వీటి అన్నిటికి సంబంధించి చూసినట్లయితే కనుక ఇప్పుడు మన వర్మ గారు ఉన్నారు పిఠాపురం నుంచి. సో ఆయన టీడీపీ తరఫున ఉన్నప్పటికీ కూడా జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారికి నేను పెద్ద ఫ్యాన్ అయిపోయాను, ఆయన వ్యక్తిత్వానికి ఇంత షార్ట్ టర్మ్లో కూడా అని చెప్పేసి చెప్పిన తర్వాత సో అర్థమవుతున్న విషయం భారీ మెజారిటీతో. బేసిక్గా ఏంటంటే ఈ టైంలో ఎగ్జిట్ పోల్స్ కానీ పోస్ట్ పోల్స్ కానీ ఏమీ చేయకూడదు, జూన్ ఒకటి తర్వాత మాత్రమే రిలీజ్ చేయాల్సి ఉంటుంది. సో ముందుగా ఏంటంటే నేను సర్వే సంస్థల గురించి చెప్తా. సో వీటిలో ముఖ్యమైనది ఏంటంటే రైజ్ సర్వే సంస్థ. ఈ రైజ్ గురించి నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే వీళ్ళు కొంచెం లాస్ట్ తెలంగాణ ఎలక్షన్స్, నేను అంతకుముందు పెద్ద ఐడియా అయితే లేదు, తెలంగాణ ఎలక్షన్స్లో ఇంచుమించు వాళ్ళు అందరూ బీఆర్ఎస్ బీజేపీలు అంటే వీళ్ళు మాత్రం కాంగ్రెస్ అన్నారు. సో వీళ్ళ అంచనా ప్రకారం సో ఎవరైతే ప్రవీణ్ గారు ఉన్నారో సో ఆయన చెప్తుంది ఏంటంటే జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు ఈసారి నలభై వేలకు పైగా మెజారిటీతో గెలవబోతున్నారని. ఒక ఒక సర్వే సంస్థ పెట్టుకొని గత కొన్నేళ్లుగా పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తి, నాకు అంచనా ఉన్న ప్రకారం వాళ్ళ వీడియోలు చూస్తున్న దాని ప్రకారం వాళ్ళు కర్ణాటకలో కూడా పనిచేసినట్టు తెలుస్తుంది. అంచనా ప్రకారం చూస్తే ఈయన చెప్పేది పక్కాగా సర్వేలన్నీ రిపోర్ట్ చేస్తున్నాయి, కూటమి కూటమి పక్కాగా గెలుస్తుందని. కానీ సరే ఇప్పుడు చెప్పకూడదు కాబట్టి వీటికి సంబంధించి ఎవరెవరు ఎంత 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 ఏ టైం ఎలా విన్ అవుతారని చెప్పకూడదు కాబట్టి మన రైజ్ సర్వే చెప్తుంది ఏంటంటే pawan kalyan గారు నలభై వేల మెజారిటీతో గెలవబోతున్నారని. ఇది నెంబర్ వన్. అలాగే ఇంకొన్ని సర్వే సంస్థలు కూడా చెప్తున్నాయి, అయితే వాటికి పేరు లేదు ఊరు లేదు కానీ బట్ ఏంటంటే సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్న దాని ప్రకారం pawan kalyan గారు ఇంచుమించు నలభై ఐదు వేల నుంచి యాభై ఐదు వేల మెజారిటీతో గెలవబోతున్నారని. సో ఈయన చెప్పింది వాళ్ళు చెప్పింది ఇంచుమించు దానికి ఒక పది పదిహేను వేల తేడా అయితే ఉందన్నమాట. సర్వే సంస్థలన్నీ సర్వే సంస్థలన్నీ ఇంక్లూడ్ చేసుకుంటే కనుక నలభై నుంచి యాభై ఐదు వేల వరకు pawan kalyan గారు ఈసారి యాభై ఐదు వేల వరకు మెజారిటీతో నలభై నుంచి మినిమం యాభై ఐదు వేలు మ్యాక్సిమం వరకు గెలవచ్చు అని చెప్పేసి సర్వే సంస్థలు చెప్తున్నాయి.
ఇంకా గ్రౌండ్ లెవెల్లో మైక్స్ తీసుకొని ప్రజల దగ్గరికి వెళ్తే మాత్రం వాళ్ళు చెప్తుంది ఏంటంటే లక్ష మెజారిటీ అంటున్నారు. సో నేను కూడా చెప్పాను చాలా సందర్భాల్లో pawan kalyan గారు ఈసారి లక్ష మెజారిటీతో గెలవబోతున్నారు. ఎందుకంటే అక్కడ యాభై ఆరు శాతం ఓటింగ్ జరిగింది. యా యాభై ఆరు శాతం ఓటింగ్ అంటే నార్మల్ విషయం అయితే కాదు. మరీ ముఖ్యంగా ఏంటంటే యువత ఓట్లే ఐదు వేల వరకు పడి అని ఫ్రెష్ ఓట్స్ అంతా కూడా అంద అందరూ కూడా కొత్తగా ఓటేసినటువంటి వ్యక్తులు. ఇంకా రెండోది ఏంటంటే నియోజకవర్గం మొత్తంలో రెండు లక్షల ముప్పై వేల ఓట్లు ఉంటే ఇంచుమించు రెండు లక్షలకు పైగా ఓట్లు పోలైనటువంటి పరిస్థితి. అదేవిధంగా అక్కడ ఎవరిని అడిగినా సరే ఎవరిని అడిగినా సరే గాజు గ్లాస్ అంటారు, నెంబర్ ఫోర్ నెంబర్ నైన్ అని చెప్పి చెప్పడమే జరిగింది. నెంబర్ ఫోర్ ఏంటంటే ఎమ్మెల్యే అభ్యర్థి pawan kalyan గారికి, నెంబర్ నైన్ ఏంటంటే ఎంపీ అభ్యర్థి మన తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారికి ఓటేసామని చెప్పడం జరిగింది. ఎవరింటికి వెళ్ళినా ఎవరి దగ్గరికి వెళ్ళినా ఎవరి దగ్గరికి వెళ్ళి మైక్ పెట్టినా భయపడకుండా చెప్తారు అన్నమాట వాళ్ళు. ఎవరికి వేసావు బాబు? pawan kalyan గారికి వేసానండి. ఎవరికి వేసామండి? pawan kalyan. మీరు చిన్న బడ్డీ దగ్గర నుంచి వెళ్ళినా పెద్ద ఉద్యోగం చేసే వాళ్ళ దగ్గర ఎవరిని అడిగినా సరే ఈసారి pawan kalyan గారికి ఓటేసామని చెప్తారు. సో ఇంక వీళ్ళనే అడిగితే కనుక మెజారిటీ ఎంత వస్తుందంటే లక్ష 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 అంటున్నారు. సో మాట్లాడుకోవడానికి బాగుంది, కానీ లక్ష కొట్టడం అంటే నార్మల్ విషయం అయితే కాదు. నేను ఫ్యాక్ట్స్ మాట్లాడాలి కాబట్టి, అంటే మనం ఉత్సాహం కోసం మాట్లాడవచ్చు. నేను చాలాసార్లు అన్న pawan kalyan గారు పక్కా లక్ష మెజారిటీతో కొట్టబోతున్నారు, లక్ష మెజారిటీతో కొట్టబోతున్నారని. బట్ ఏంటంటే లక్ష మెజారిటీ వస్తే ఓకే, హ్యాట్స్ ఆఫ్ చెప్తాం, దానికోసం స్పెషల్ వీడియోలు కూడా చేయొచ్చు. ఎందుకంటే కన్వీనియర్గానే రికార్డ్ మెజారిటీ అవుతుంది అది. ప్రజల నుంచి వస్తున్న దాని ప్రకారం, వాళ్ళ దగ్గర నుంచి వస్తున్నటువంటి ఆదరణ ప్రకారం చూస్తే pawan kalyan గారు లక్ష మెజారిటీతో గెలవబోతున్నారు అనేది ప్రజల దగ్గర నుంచి వస్తున్న మాట. సర్వే రిపోర్టుల దగ్గర నుంచి వస్తున్న మాట ఏంటంటే దాదాపు నలభై వేల నుంచి యాభై ఐదు వేల వరకు pawan kalyan గారు ఓటునైతే తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సో అంటే రెండు లక్షలకు పైగా ఓట్స్లో లక్ష యాభై ఐదు వేల ఓట్ల వరకు తెచ్చుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది అనేది వీళ్ళు చెప్పేటటువంటి మాట. ఇక జనసేన పార్టీ నాయకుల విషయానికి వస్తే జనసేన పార్టీ నాయకులు చెప్పేది ఏంటంటే, అంటే ఆ గ్రౌండ్లో పనిచేస్తున్న వాళ్ళు కావచ్చు, లేకపోతే అక్కడ వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళు కావచ్చు, వీళ్ళని అడిగితే తెలిసింది ఏంటయ్యా అంటే ఇంచుమించు సర్వే రిపోర్ట్లకు దగ్గరగా అని చెప్పారు, ఒక యాభై నుంచి అరవై వేల వరకు రావచ్చు. ఎందుకంటే మెజారిటీ ఎలాగో రెండు వేల తొమ్మిదిలో ఇక్కడ ప్రజారాజ్యం గెలిచింది, పైగా వంగా గీత మీద చాలా వ్యతిరేకత ఉంది. ఆమె ఒకసారి ఎం ఎంపీగా చేసినట్టుంది, ఆ తర్వాత ఒక ఎమ్మెల్యేగా చేసినట్టుంది టూ థౌజండ్ నైన్లో. ఆ తర్వాత pawan kalyan గారు మాట్లాడిన మాటలు కావచ్చు, చిరంజీవి గారి మీద చిరంజీవి గారి మీద మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, జనసేన పార్టీ గురించి స్పందించినటువంటి విషయాలు కావచ్చు, వీటన్నిటి రీత్యా ఆమెకి నెగిటివిటీ ఇంకా పెరిగిందే తప్ప పెరిగింది లేదు. చివరిలో ఆమెని డిప్యూటీ సీఎం చేస్తానన్న అక్కడికి వర్కౌట్ అయ్యే ప్రయత్నం లేదు. ఎందుకంటే రేపు ఎలక్షన్ అనగా ఈ రోజు వచ్చేసి ఒక హామీ ఇస్తే తీసుకునే స్టేజ్లో అక్కడ పిఠాపురం ప్రజలైతే లేరన్నట్లుగా జనసేన పార్టీ వాళ్ళ దగ్గర నుంచి వినిపిస్తున్న మాట. ఆమె ఏడ్చినప్పటికీ కూడా ఆ సింపతి అక్కడ వర్కౌట్ కాలేదని వాళ్ళు చెప్పేటటువంటి మాట. ఇంకోటి ఏంటంటే అదే నియోజకవర్గంలో ఆమె పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి జనమే ఆమెని జనసేన పార్టీకి ఓటు వేయమని చెప్పినటువంటి పరిస్థితి, గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేయమని చెప్పినటువంటి పరిస్థితి. సో చూడండి, దీన్ని బట్టి చూసుకుంటే జనసేన పార్టీ నాయకులు చెప్తుంది ఏంటంటే ఇంచుమించు యాభై ఐదు నుంచి అరవై వేల వరకు రావడానికి అయితే అవకాశం అనేది జనసేన పార్టీ నాయకుల మాట. ఇక మన టీడీపీ నాయకులు రఘురామకృష్ణంరాజు గారు దీనికి సంబంధించి స్పందించడం జరిగింది. మన రఘురామకృష్ణంరాజు గారు మాట్లాడుతూ ఈసారి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు అత్యంత భారీ మెజారిటీతో గెలవడానికి అయితే అవకాశం ఉంది. దాదాపు డెబ్బై ఐదు వేల మెజారిటీతో ఈసారి పవన్ కళ్యాణ్ గారు అక్కడ గెలవబోతున్నారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే నలభై వేల నుంచి టీడీపీ నాయకులు ఎక్స్పెక్ట్ చేస్తున్న డెబ్బై ఐదు వేలు. సో ఈ నలభై వేల నుంచి డెబ్బై ఐదు వేల మధ్యలో పవన్ కళ్యాణ్ గారిది పక్కాగా ఉండబోతుంది. రైజ్ సర్వే చెప్తుంది నలభై వేలు అని, మిగిలిన సర్వే సంస్థలు చెప్తుంది నలభై నుంచి యాభై ఐదు వేలు అని. జనసేన వాళ్ళు ఇంచుమించు సర్వే సంస్థల దానికి చూస్తే కనుక ఒక అరవై వేల వరకు రావచ్చు అని చెప్పేసి చూస్తున్నారు. మన టీడీపీ నుంచి రఘురామకృష్ణంరాజు గారు వచ్చేసి <clears throat> sorry డెబ్బై ఐదు వేల వరకు జనసేనాని అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మెజారిటీతో గెలవబోతున్నట్లుగా ఆయన చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. ఓ దీన్ని బట్టి చూస్తే జనం గురించి చెప్పినా కదా ఇందాక లక్ష అంటారు వాళ్ళు, లక్షకి తగ్గరు అనమాట. సో అంత అభిమానం అయితే చూపిస్తారు. సో ఓవరాల్గా అయితే ఇదనమాట. సర్వే రిపోర్ట్లు అయితే ఈ విధంగా చెప్తున్నాయి. ఇప్పుడు చెప్పకూడదు, ఎగ్జిట్ పోల్స్ ఇప్పుడు ఇవ్వకూడదు, పోస్ట్ పోల్స్ ఇప్పుడైతే పక్కకి ఇవ్వకూడదు, ఎందుకంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత అలాంటివి ఏవి కూడా ఇవ్వకూడదు. ఎలక్షన్ కూడా ఉంది, మన ఒక్క స్టేట్లో జరిగితే బహుశా చెప్పుండొచ్చేమో, బట్ ఏంటంటే అన్ని స్టేట్స్లో ఒకేసారి జరుగుతుంది కాబట్టి ఎలక్షన్ కోడ్ ఇంకా కంటిన్యూ అవుతుంది కాబట్టి జూన్ ఒకటి వరకు వెయిట్ చేయండి. అదేవిధంగా కూటమి పక్కాగా విజయం సాధించబోతుందని చెప్పేసి రకరకాల సర్వే సంస్థలు బయటికి హింట్స్ మాత్రమే ఇస్తున్నాయి, హింట్స్ మాత్రమే ఇస్తున్నాయి తప్ప ఎలాంటివి ప్రకటించట్లేదు, ప్రకటించకూడదని. ఇక రెండోది ఏంటంటే మనం మనం మాట్లాడుకున్నాం కదా ఆరా మస్తాన్, సో తనకంటూ కూడా కొన్ని స్టాండర్డ్స్ అయితే ఉన్నాయి. సో ఆయన చెప్పింది ఏంటంటే పోస్టల్ బ్యాలెట్ వరకు మాట్లాడారు ఆయన. ఇంచుమించు నూట అరవై నుంచి నూట డెబ్బై డెబ్బై నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులు మాత్రమే పోస్టల్ బ్యాలెట్లు అధి ఆధిక్యంలో ఉంటారు. రెండోది ఏంటంటే ఇక మన ఈవీఎం వీటికి సంబంధించి మాట్లాడలేదు, జూన్ ఒకటో తారీఖున రిపోర్ట్ ఇస్తానని చెప్పారు. సో ఓవరాల్గా పవన్ కళ్యాణ్ అయితే పక్కాగా గెలవబోతున్నారు, హ్యూజ్ మెజారిటీతో గెలవబోతున్నారు. ఇంచుమించు నలభై నుంచి అరవై ఐదు నుంచి డెబ్బై ఐదు వేలు అంటే మన టీడీపీ వాళ్ళ దగ్గర నుంచి, ఇది సర్వే సంస్థ, ఇక్కడ నుంచి టీడీపీ వాళ్ళు మాట్లాడుతున్న ఈ లెవెల్ వరకు. ఇక ప్రజలంటే లక్ష లక్ష కొట్టడం అంత ఈజీ అయితే కాదు, చూడాలి ఏం జరగబోతుందో.